స్టార్టింగ్లోనే ఒక బ్రేకింగ్ వస్తోంది. హిందూపూర్ నుంచి వైసీపీ కార్యాలయంపై టీడీపీ కార్యకర్తల దాడితోటి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తోన్న హిందూపూర్లో రచ్చ రేగింది. టీడీపీ కార్యకర్తల దాడిలో ఆఫీస్ ఫర్నిచర్తో పాటు వైఎస్ఆర్ విగ్రహం కూడా ధ్వంసమయ్యింది. ఈ దాడిలో పలువురు కార్యకర్తలకు గాయాలయ్యాయి. హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణను ఉద్దేశించి ఇటీవల అనుచిత వ్యాఖ్యలు చేశారు హిందూపూర్ వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక భర్త వేణురెడ్డి. వేణురెడ్డి వ్యాఖ్యలతోటి రెచ్చిపోయారు టీడీపీ కార్యకర్తలు. నియోజకవర్గ వైసీపీ ఆఫీస్పై దాడికి దిగారు. ఈ వివాదానికి కారణమైన వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక భర్త వేణురెడ్డి ఏం కమెంట్స్ చేశారో ఒకసారి చూడండి.
ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఎందుకు అంటే దాదాపు 40 సంవత్సరాల్లో ఒక బానిసలాగా ఎవరిని కిందో బతుకుతున్నాం మనం. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. హిందూపుర ప్రజలందరూ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒక బానిసల్లాగా ఎవడో హైదరాబాద్ లో కూర్చోండేవాని కింద బతుకుతున్నాం, వానికి ఓట్లు వేస్తాం, వాడు ఏడా కూర్చుంటాడు, మనం ఈ బానిస బతుకు బతుకుతున్నాం. ఆలోచించండి అన్న, మనల్ని మనం పరిపాలించుకోవాలా లేకపోతే ఎక్కడో ఉన్న వ్యక్తుల చేతుల కింద వాళ్ళ కాళ్ళ కింద బతకాలనేది మీరు ఆలోచించుకోండి.
లేపాక్షి మండలంలో గ్రామ కమిటీల ఏర్పాటు సందర్భంగా వేణురెడ్డి చేసిన ఈ కమెంట్స్ తోటి తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు టీడీపీ కార్యకర్తలు. మరోవైపు ఈ దాడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు. దాడిలో ధ్వంసమైన పార్టీ కార్యాలయాన్ని వైసీపీ నేత ఉషశ్రీ పరిశీలించారు. ఇదిలా ఉంటే నేటి నుంచి 3 రోజుల పాటు హిందూపురం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు బాలకృష్ణ. ఈ నేపథ్యంలో దాడి జరగడం స్థానికంగా రచ్చరేపుతోంది. హిందూపురం వైసీపీ కార్యాలయంపై టీడీపీ కార్యకర్తల దాడికి సంబంధించి మరిన్ని వివరాలు మా సీనియర్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
Hindupuram YCP కార్యాలయంపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఇవాళ ఎవరైతే హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ కురుబ దీపిక భర్త వేణురెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలతో ఎమ్మెల్యే బాలకృష్ణ అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైసీపీ కార్యాలయంపై దాడి చేశారు. రాళ్లు, కర్రలతో ఫర్నిచరు, అదేవిధంగా అద్దాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. ఎక్కడో 40 ఏళ్లుగా ఉన్నటువంటి ఒకరికి ఓట్లేసి గెలిపిస్తుంటే బానిసలుగా బతుకుతున్నాం, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నవాడికి ఓట్లేసి మనం గెలిపించి అతని కింద మనం బానిసల్లా బతుకుతున్నాం అంటూ పరోక్షంగా ఎమ్మెల్యే బాలకృష్ణను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక ఎవరైతే ఉన్నారో ఆమె భర్త వేణురెడ్డి చేసినట్టు ఈ వ్యాఖ్యలతో ఒక్కసారిగా టీడీపీ అభిమానులు, అదేవిధంగా ముఖ్యంగా బాలయ్య అభిమానులు అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు వైసీపీ కార్యాలయంపై ఒక్కసారిగా బైక్లు, అదేవిధంగా కార్లతో పెద్ద ఎత్తున వచ్చి దాడి చేశారు. పూర్తిగా వైసీపీ కార్యాలయం అంతా కూడా రాజశేఖర రెడ్డి విగ్రహం కావచ్చు, అదేవిధంగా ఫర్నిచరు, అదేవిధంగా అద్దాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి. మరోవైపు ఇవాళ నుంచి 3 రోజుల పాటు కూడా ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపురం పర్యటన ఉన్న నేపథ్యంలో ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా హిందూపురం చేరుకున్న ఇలాంటి సందర్భంలో ఒక అలజడైతే రేగిందని చెప్పుకోవాలి. అంటే వైసీపీ నేతలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పటికే జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషశ్రీ చరణ్ కూడా వైసీపీ కార్యాలయానికి చేరుకొని అక్కడ వైసీపీ కార్యాలయంపై జరిగిన దాడిని కూడా ఆమె ఖండించడం కూడా జరిగింది. Camera person Vijetha Naresh, TV9 Hindupur.